ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దేవుని ఆజ్ఞలకు లోబడి ఆయన కట్టడలు విధులు పాటించి దేవుని మార్గంలో నడిచినచో దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. తన నిత్య నిబంధన నీ పట్ల నెరవేరుస్తాడు. నీకు మరియు దేవునికి శాశ్వత అనుబంధం ఉంటుంది. దేవుని ప్రేమ నుండి ఎవరు నిన్ను దూరం చేయలేరు. ఆయన హస్తాల నుండి ఎవరు నిన్ను విడదీయలేరు. దేవుడు నీ పట్ల తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఆయన ప్రమాణము చేసినట్లు తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. నిన్ను నీవు తగ్గించుకొని దేవుని కొరకు నమ్మకముగా జీవించు. చూపు ద్వారా, క్రియ ద్వారా, తలంపు ద్వారా, మనస్సు ద్వారా, వినికిడి ద్వారా, ప్రాణాత్మ దేహం ద్వారా దేవునికి మహిమకరముగా జీవించు. ఎందుకనగా you are chosen one. నీ విలువైన జీవితాన్ని వృధా చేసుకోకు. త్యాగం చేయి, దేవుని చిత్తాన్ని నెరవేర్చు, నిత్య రాజ్యాన్ని చేపట్టు, దేవుని స్తుతించు. దేవుడు నిత్యము నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.